Hi, hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈ రోజు వీడియోలో హెల్దీ బ్రేక్ఫాస్ట్ లేదా హెల్దీ స్నాక్స్, అదేనండి sprouts తో లేదా మొలకలతో ఈజీగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా tasty గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. మరి తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా మొలకల కోసం ఒక కప్పు పెసర్లు, అలాగే ఒక కప్పు శనగలను వేసి కొన్ని వాటర్ని పోసి ఈ పెసర్లు శనగలను శుభ్రంగా కడగండి. ఇలా కడిగాక వాటర్ని వంపేసేయండి. తర్వాత కొన్ని వాటర్ని పోసి ఒక 6 గంటల పాటు నానపెట్టండి. ఇలా ఒక 6 గంటల వరకు చక్కగా నానిన తర్వాత వాటర్ను వంపేసేయండి. తర్వాత ఒక బౌల్ని తీసుకొని ఆ బౌల్ పై కాటన్ క్లాత్ను వేసి నానపెట్టిన శనగలు పెసర్లను వాటర్ రాకుండా ఆ క్లాత్లో మొత్తం వేసేయండి. ఇలా మొత్తం శనగలు పెసర్లు వేసేసాక క్లాత్ని రెండు వైపులా క్లోజ్ చేసి గాలి చొరబడకుండా గట్టిగా ముడివేయండి. ఇలా నేను చూపించిన విధంగా గట్టిగా ముడివేసి బౌల్లో పెట్టి, అలాగే మొలకలు బాగా రావడం కోసం ఏదైనా తేలికపాటి బరువును పెట్టి ఒక రాత్రి మొత్తం అలాగే వదిలేయండి. మనం మార్నింగ్ టైంలో శనగలను పెసర్లను నానపెట్టి ఇలా రాత్రి టైంలో కాటన్ క్లాత్లో చుట్టి పెడితే మార్నింగ్ కల్లా మొలకలు తయారైపోతాయి. చూసారా మొలకలు ఎంత బాగా వచ్చాయో? నేను మొలకల కోసం పెసర్లు శనగలను మాత్రమే తీసుకున్నాను. మీకు నచ్చితే మీరు బొబ్బర్లను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొలకలకు పోపును సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక 2 తుంపిన ఎండుమిర్చి, 4 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి ఎండుమిర్చి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఎండుమిర్చి కొంచెం గోల్డెన్ కలర్ రాగానే ఒక 3 ఆనియన్స్ను పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే పొడవుగా కట్ చేసిన ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక చిన్న సైజ్ టమాటా తరుగును వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయ్యాక ఒక అర స్పూన్ పసుపును వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి.
2 నిమిషాలు ఫ్రై అయ్యాక మొలకలను వేసి అలాగే రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం, 1 స్పూన్ ధనియాల పొడిని వేసి ఈ మసాలాలు అన్నీ ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై అయ్యాక కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒకసారి కలిపి ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన మొలకలు రెడీ. చూసారా, ఎంతో టేస్టీగా ఇంట్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది డైట్లో ఉన్న వారికి, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. ఇలా మొలకలు అన్ని ప్లేట్లోకి తీసుకున్నాక గార్నిష్ కోసం ఒక పొడవుగా కట్ చేసిన ఆనియన్ తరుగును వేసి, అలాగే మీకు నచ్చితే 1 స్పూన్ నిమ్మరసాన్ని కూడా వేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన మొలకలు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.